So hi అండి, అందరికీ నమస్తే. Welcome to Suryam furniture. నేను మీ మురళి అండి. అంతా ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో అంతా మీరు బాగున్నారని మనసారా కోరుకుంటూ ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఈ వీడియోలో చూస్తున్న బెడ్ అనేది Queen size bed అండి. సో దీనికి సంబంధించిన చాలా వీడియోస్ అనేవి మన ఛానల్లో ఉన్నాయి. సో ఎక్కువగా ఈ బెడ్ అనేది రీసెంట్గా మనం కస్టమర్స్ ఎక్కువగా సేల్ చేయడం జరుగుతుందండి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ టేక్వుడ్తో ఈ బెడ్ అనేది మీకు చేసి ఇవ్వడం జరుగుతుంది. సో ప్రతి వీడియోలో చెప్తున్నాను, ఈ వీడియోలో కూడా మీకు అదే చెప్తున్నానండి. హండ్రెడ్ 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 పర్సెంట్ మీకు జెన్యూన్ టేక్వుడ్ కావాలనుకుంటే మీరు సూర్య ఫర్నిచర్ని అప్రోచ్ అవ్వచ్చు. మీరు మీ అభిరుచికి అనుగుణంగా మీకు నచ్చే విధంగా, మీరు మెచ్చే విధంగా ఫర్నిచర్ అనేది చేసి ఇవ్వడం జరుగుతుందండి. సో ఈ వీడియోలో చూస్తున్న ఈ బెడ్ అనేది రీసెంట్గా మనకు వైజాగ్లో ఉన్నటువంటి అల్లిపురంకి ఇది డెలివరీ చేయడం జరుగుతుందండి. సో కేశవ్ గారు ఈ బెడ్ అనేది మనకి ఆర్డర్ చేయడం జరిగింది. Queen size bed storage model. So దీనికి సంబంధించిన అనదర్ వీడియోస్ కూడా ఉన్నాయండి. కింగ్ సైజు, క్వీన్ సైజులు కూడా మన హైదరాబాద్, వనస్థలిపురం అండ్ చైతన్యపురి, జీడిమెట్ల కూడా ఈ రకమైన బెడ్లెస్ అనేవి ఇవ్వడం జరిగింది. సో ఆ వీడియోస్ చూసి మనకి సారు ఈ వీడియో అనేది మనకి ఈ బెడ్ అనేది మనకి అప్పచెప్పడం జరిగిందండి, ఆర్డర్ చేయడం జరిగింది. సో ఎక్సలెంట్ లుకింగ్ అండి ఈ బెడ్ అనేది. సింపుల్గా మెయింటెనెన్స్ ఉండాలి, మనకి హెవీ మెయింటెనెన్స్ ఉండకూడదు, లైట్ సింపుల్ మెయింటెనెన్స్ ఉండి ఈజీగా డస్ట్ క్లీన్ చేసుకోవాలనుకుంటే one of the best model అండి ఇది. సో మీకు ఇందులో వుడ్ అనేది కూడా ఎక్కువగా వేస్ట్ అవుతుంది, డిజైన్లో వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. సో బెడ్ కూడా ఎక్సలెంట్ లుక్ అనేది కనిపిస్తుంది. మ్యాటీ డిజైన్లో మీకు ఇది కనిపించడం జరుగుతుంది. మధ్యలో ఫ్లవర్స్ అనేవి వస్తాయండి. So excellent model. So దీని మీద మనం పియూ పాలిష్ అనేది చేసి ఇవ్వడం జరిగిందండి. మీరు చూడొచ్చు గ్లాజీ ఇది యొక్క షైనింగ్ అనేది ఏ విధంగా ఉంది అనేది. సో ఎక్సలెంట్గా ఉంటుందండి పాలిష్ కూడా మనకి ఫుల్ డిజైన్తో హెవీ గ్రెయిన్స్ ఉన్నటువంటి వుడ్ ఇది. మీరు చూడొచ్చు, క్లియర్గా మీకు నేను వీడియోలో చూపించడం జరుగుతుంది. దాని షైనింగ్ ఏ విధంగా వచ్చింది, మ్యాటీ డిజైన్ ఫినిషింగ్ ఎలా వచ్చింది, స్మూత్నెస్ ఎలా ఉంది అనేది కూడా మీరు వీడియోలో క్లియర్గా చూడొచ్చు విత్ పాలిష్తో. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చేయించుకునే ఆలోచన ఉన్నట్లయితే మన సూర్య ఫర్నిచర్ మీరు అప్రోచ్ చేయవచ్చు. స్క్రీన్ పైన యొక్క ఫోన్ నెంబర్ అనేది ఉంటుంది, ఆ నెంబర్ని మీరు కాంటాక్ట్ చేసినట్లయితే ఫుల్ డీటెయిల్స్ అనేవి మీకు చెప్పడం జరుగుతుంది. ప్రతి వీడియోలో నేను బెడ్ యొక్క కాస్ట్ అనేది ఎందుకు చెప్పడం లేదంటే ఈ బెడ్ చేయించుకునే విధానం బట్టి కాస్ట్ అనేది డిపెండ్ అయి ఉంటుందండి. సో ఇదే బెడ్ మీరు స్టోరేజ్లో చేసుకున్నట్లయితే ఒక కాస్ట్ ఉంటుంది, వితౌట్ స్టోరేజ్లో ఒక కాస్ట్ ఉంటుంది. చూడడానికి స్టోరేజ్ లాగా ఉండాలి, కానీ స్టోరేజ్ అవసరం లేదనుకుంటే దాని యొక్క కాస్ట్ అనేది వేరే ఉంటుంది. స్టోరేజ్ కూడా టప చాలా రకాలు ఉన్నాయండి. హైడ్రాలిక్ స్టోరేజ్ ఉంటుంది, సైడ్ డ్రైయర్ మోడల్ ఉంటుంది, అదేవిధంగా మనకి మాన్యువల్గా మీరు ప్లైవుడ్స్ తీసుకొని వేసుకునే విధంగా ఉంటుంది. సో ఒక్కో కాస్ట్ అనేది డిపెండింగ్ అనే స్టోరేజ్ మోడల్ బట్టి దాని యొక్క సైజ్ బట్టి ఆధారపడి ఉంటుంది. సో అందుకే స్క్రీన్ పైన నాకు ఫోన్ నెంబర్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. కొంతమందికి స్టోరేజ్ అనేది అవసరం ఉంటుంది, కొంతమందికి స్టోరేజ్ అవసరం ఉండదు. సో మీరు ఏది కావాలి అనేది నాకు స్క్రీన్ పై ఉన్న ఫోన్ నెంబర్ని మీరు కాంటాక్ట్ చేసినట్లయితే ఫుల్ డీటెయిల్స్ అనేవి మీకు వాటి యొక్క కాస్ట్ ఎంత పడుతుంది, ఏ మోడల్ ఎంత కాస్ట్ పడుతుంది మీకు కంప్లీట్గా నేను చెప్పడం జరుగుతుంది. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్ ఇటువంటి మంచి మంచి మోడల్స్ అనేవి యూట్యూబ్లో వీడియోస్ అనేవి అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవుతుందని మన ఇన్స్టాగ్రామ్ లింక్ యొక్క ఛానల్ యొక్క లింక్ కూడా మీకు దీని యొక్క డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. సో మన ఇన్స్టాగ్రామ్ కూడా మీరు ఫాలో అయినట్లయితే అప్డేట్ మోడల్స్ అనేవి ఇన్స్టాగ్రామ్లో కూడా మీకు పోస్ట్ చేయడం జరుగుతుంది. Thank you friends, thank you very much.